నాది GIDDALUR, ప్రకాశం డిస్టిక్. టీవీలో వచ్చే వార్తలు చూస్తూ ఉంటే ఒక రకంగా బాధ అనిపిస్తూ ఉంది. కొన్ని ఛానల్స్లో, ప్రత్యేకించి కొన్ని ఛానల్స్లో మోడీ గురించి చులకనగా మాట్లాడడము, అవహేళ అవహేళనగా మాట్లాడడము నచ్చట్లేదు. ఎందువల్ల నచ్చట్లేదంటే, నల్లధనము తీసేంత వరకు బాగానే ఉంది, నల్లధనం తీసేంత వరకు బాగానే ఉంది. నల్ల బంగారం పరిస్థితి ఏంది మరి? బంగారం నల్ల బంగారం పరిస్థితి ఎక్కువ ఉంది మన దేశంలో. ప్రపంచంలోనే రెండో స్థానం రెండో స్థానంలో నిలువల్లో బంగారం బంగారం నిలువల్లో రెండో స్థానంలో ఉంది మన భారతం. ఇప్పుడు మోడీ చేసిన పని మంచి పనికి మోడీ చేసిన మంచి పనికి చూస్తా ఉన్నారు. వాళ్ళు అదే పనిగా కంకణం కట్టుకొని ఆడవాళ్ళ దగ్గరికి పోయి మీరు బంగారం పోద్దంట బంగారం పోద్దంట అనే కింద మాట్లాడుతూ ఉన్నారు. అసలు బంగారం పోద్ది అంటే ఒక ఆడవాళ్లకు అర కేజీ బంగారం పెట్టుకోవచ్చు అని చెప్తా ఉన్నారు. మీరు మరి అర కేజీ బంగారాన్ని మీరు ప్రతి ఆడవాళ్ళకి ఇప్పుడు మీరు మీకంటే ఉండబట్టి పెట్టుకుంటున్నారు, లేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు దేశంలో? భారతదేశం బీదరికం గురించి చూడటం లేదు మీరు. భారతదేశంలో బీదరికం గురించి మీరు చూడటం లేదు. మీ వరకు బంగారం పెట్టుకొని బీరువాల్లో పెట్టుకొని లాకర్లో పెట్టుకుంటే సరిపోతుందా? నల్లధనం బయటికి తీయండి, నల్లధనం బయటికి తీయండి అని వాట్సాప్లో ఫేస్బుక్లో పెట్టేసినంత మాత్రాన సరిపోద్దా? బయటికి తీయాలా, నల్లధనం కూడా తీయాలా? ఆయన మోడీ గారు ఏమంటున్నాడు? అర కేజీ బంగారం వరకు పెట్టుకోవచ్చు అంటున్నాడు. అర కేజీ బంగారం వరకు పెట్టుకోండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? నల్లధనం అంటే నల్లధనం రూపంలో, డబ్బుల రూపంలో నల్లధనం ఉండదు, కాగితాల రూపంలో ఉండదు, బంగారం రూపంలోనే ఉండేది నల్లధనం. నల్ల బంగారం రూపంలో ఉండేది నల్లధనం అంటున్నాడు. దాన్ని దాన్ని తీస్తామంటే నేను వాళ్ళు అదే పనిగా వేరే ఛానల్స్ వాళ్ళు కూడా పెద్దగా దాని గురించి చూసి చూన్నట్టు వదిలేసినా కానీ వీళ్ళు కంకణం కట్టుకొని మరి ప్రతి హైదరాబాద్లో, విజయవాడలో, గుంటూరులో ప్రతి దగ్గరికి పోయి ఆ ఆడవాళ్ళను కిలికిచ్చి మాట్లాడేయడము, ఏదో ఒకటి చెప్పడము, వాళ్ళు వచ్చి మేము మోడీని తిడుతుంటే నాకు చాలా బాధ అనిపిస్తూ ఉంది. చేసిన మంచి పనికి ఒక్క మంచి పని చేసినా కానీ మనకు మెచ్చుకునే విధంగా ఉండాలా? మెచ్చుకునే విధంగా కాకపోగా మళ్ళీ తిట్టడం పైన మేము చూపించము అది ఇదని మాట్లాడే మాటలు చాలా బాధాకరంగా ఉన్నాయి. అట్లాంటివన్నీ కొద్దిగా కొన్ని ఆలోచించాలి కదా. అనలైజర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టి అక్కడ పెడుతున్నారు. పెట్టినంత మాత్రాన చెప్పేది ఏం లేదు, వాళ్ళు చెప్పేది ఏమి ఉండడం లేదు. వాళ్ళు వీళ్ళు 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 ఎక్కువ వీళ్ళది ఎక్కువ పుల్ల పెట్టి తమాషా చూసినట్టు అయిపోయింది వాళ్ళ సామెత. అది కొద్దిగా ఖండించేదానికి చూడాలని గవర్నమెంట్ను, చంద్రబాబు నాయుడిని అందరినీ కోరుకుంటున్నాను. ఇట్లాంటి ఏమైనా మంచి పనులు జరిగినప్పుడే మనకు కొద్దిగా డెవలప్మెంట్ అనేది వచ్చేది. సరే, జనాలలో సినిమా హాల్లో టికెట్ల కాడ లైన్ల రైళ్లలో రైళ్ళ టికెట్ల కాడ నిలబడి జనాలు అయితే తీసుకుంటారు, కానీ ఇది మంచి పనికైతే యాక్సెప్ట్ చేయరా? మధ్యాహ్నం ఈరోజు మధ్యాహ్నం లైన్లో చెప్తా ఉంది, ఏంది ఆయనకు నేను చూపించేది, ఆయనకు నేను చూపించకంటే నల్ల బంగారం ఉన్న ఉన్న డబ్బంతా తీసుకుపోయి బంగారం కొని పెట్టుకుంటే మిగతా వాళ్ళు ఏమైపోవాలా? మాట్లాడుతున్నారు. కానీ భారతదేశంలో ఒక్క పూటకు అన్నం లేని వాళ్ళకి ఎంతమంది ఉన్నారో అది గమనించిండ్రా? అర కేజీ బంగారం బీరువాల్లో పెట్టుకొని లాకర్లో పెట్టుకొని తీసుకున్నంత మాత్రాన మనకు ఒరిగేది ఏం లేదు. సాటి మనుషులను చూసి చూసే అవసరం లేదా? తిండి లేక ఎంతమంది ఉన్నారు దేశంలో? వాళ్ళందరికీ చేస్తానంటున్నాడు. ఏం ఆయన ఆయన జోబులు వేసుకొని పోతున్నాడా? పెళ్లి లేదు, పెటాకలు లేదు మోడీ గారికి. మన కోసం చేస్తున్నాడు. మన కోసం చేస్తుంటే అంటే ఏదైనా జరిగిన తర్వాత దండలేసి దండం పెట్టుకున్నంత వరకే కానీ మిగతా ముందు మనమైతే యాక్సెప్ట్ చేసే విధానం కాదు.
ఏం ప్రపంచం అండి ఇది? ఏం దేశం అండి ఇది? భారతదేశమా లేకుంటే ఏదన్నా వేరేది మనం ఏమన్నా ఆఫ్ఘనిస్తాన్లో ఉన్నామా? ఆఫ్ఘనిస్తాన్ కంటే అద్దుమానంగా తయారై అద్దు టీవీలో మాట్లాడుతూ ఉంటే అది అసలు యాక్సెప్ట్ చేసే విధంగానే లేదు. అది అసలు ఫస్ట్ ఎదురు చూసి మోసపోకుమా అనే సామెత నిజమవుతున్నట్టు ఎవరో రావాలా ఎవరో రావాలా అని ఇరవై ఏళ్ళ నుంచి మనం ఎదురు చూస్తా ఉన్నాము. ఇప్పటికి ఇప్పటికి వచ్చాడు ఒక మనిషి, వచ్చి మార్చి చూపించిన దానికి మళ్ళీ ఆయన మీద పుల్లలు పెట్టి ఆయన ఏదో ఒకటి అనాలనే ఉద్దేశంతో ఎంతవరకు ఎంతవరకు ఇరవై సంవత్సరాల నుంచి మనం లైన్లో లేమా? ఎప్పుడు సినిమా హాళ్ళల్లో లైన్లో లేమా? రైల్వే స్టేషన్లో లైన్లో లేమా? బ్యాంకుల లైన్లో లేమా? ఎక్కడ లైన్లో లేము మనము? నెల రోజులు ఇబ్బంది కోసం అని చెప్పి మనము మనకు నెల రోజుల తర్వాత మన పరిస్థితి ఏంది? బీదరికం బీదరికం అంటే బీదరికం లేకుండానే పోతాదని చెప్తా ఉన్నాడు ఆయన. చేసి చూపిస్తానంటున్నాడు. మనం సహకరించింది ఏది? మానవ మనకు మానవ జాతికి మేలు చేయడానికి వచ్చిన దేవుడు లాంటి వాడు మోడీ గారు. ఆయన్ను మీరు మాటలతోటి చేతలతోటి చేయనీయకుండా చేస్తే మాత్రం అసలు చాలా బాధగా అనిపిస్తా ఉంది నాకు. అది కరెక్ట్ కాదనేది నా ఆలోచన. ఏదో చెయ్యాలా అని వచ్చిండు, చేసిండు, మార్చిండు, తీస్తానంటున్నాడు, బయటికి తీస్తానంటున్నాడు, నల్లధనం తీస్తానంటున్నాడు, అన్ని తీస్తానంటున్నాడు. తీరేయండి, ఏమైంది? సగటు మనిషికి ఇబ్బంది పడుతున్నాడు, సగటు మనిషి ఇబ్బంది పడుతున్నాడు, ప్రతి నాయకుడు సగటు మనిషి ఇబ్బంది పడుతున్నాడు అంటున్నాడు. ఎక్కడ ఇబ్బంది పడుతున్నాడు? ఎవరు ఇబ్బంది పడేది? నల్లధనం ఉన్నవాడు టెన్షన్ తోటి ఇబ్బంది పడుతున్నాడు. మనిషి మామూలుగా మన జనరల్గా మనం మధ్యతరగతి వాడు ఇబ్బంది పడుతున్నాడు అంటే ఎక్కడ మధ్యతరగతి వాడికి ఇబ్బంది పడుతున్నాడు? బ్యాంకులో ఇబ్బంది పడుతున్నాడా? లేకపోతే పోస్ట్ ఆఫీసులో డబ్బులు లేదంటున్నాడా? నెలకు నాలుగు వేల రూపాయలు, రోజుకు నాలుగు వేల రూపాయలు డబ్బులు తీసుకునేదానికి అవకాశం కల్పించినప్పుడు నీకు పొద్దున ఒక ఆమె టీవీలో చెప్తుంది, నాకు డయాబెటీస్ ఉంది, మా ఆయనకు షుగర్ ఉంది, నాకు పొగరు ఉంది, నా కాడ కేజీ బంగారం ఉందని చెప్తుంది. చెప్పేటప్పుడు నాలుగు వేల రూపాయలు డయాబెటీస్ ఆఫీస్ నెలకు నాలుగు రెండు వేలు అయితే ఖర్చు అవుతుంది. నీకు రోజు నాలుగు వేల రూపాయలు డబ్బులు ఇస్తున్నారు, తీసుకొని ఖర్చు పెట్టు, చూసి ఖర్చు పెట్టు. ఈ టైంలో నీ డబ్బులు ఉంటే ఉంచుకో బ్యాంకులో, ఎక్కడికి పోతాయి డబ్బులు? మీ డబ్బులు ఏం పోయేటి కాదు కదా, ఇచ్చేటి మీ అకౌంట్లోనే ఉన్నాయి, మీ పేర్లలోనే ఉన్నాయి. ఇప్పుడు టెన్షన్ పెట్టి, ఇప్పుడు గవర్నమెంట్ని ఇబ్బంది పెట్టి, ఇప్పుడు ఏదో చేయాలా, ఎమ్మటే తీసుకుపోయి ఇంట్లో కట్టలు కట్టి ఇంట్లో పెట్టుకోవాలనే దానికంటే ఉండనియండి, ఏమవుతుంది? లైన్లో లేమా మనం ఎప్పుడు? ఇప్పుడు అసలు ఇంతవరకు లైన్లో లేమా మనము? రైల్వే స్టేషన్లో లైన్లో ఉన్నాము, పోలీస్ స్టేషన్లో రైల్వే ప్రతి దగ్గర మనం లైన్లోనే ఉంటున్నాము. దీనికి ఇప్పుడు మనకు మంచి రోజులు వచ్చినాయి అనే దానికి కొంతమంది జీర్ణించుకోలేక ఇట్లాంటి ఎన్ని అహోపోలు అపోహలకు పోయి ఈ విధంగా తయారవుతున్నారు తప్ప వేరే ఆలోచనే లేదు. మీరు యాక్సెప్ట్ చేసే వాళ్ళంతా ఒక ఘాటికి రండి, యాక్సెప్ట్ చేసే వాళ్ళంతా కరెక్ట్గా ఉండండి. ఒక నెల రోజులు ఇబ్బందులు ఉంటాయి మనకు, మనకు ఇబ్బంది ఉండదు. తర్వాత మన లైఫ్ మనది, గోల్డ్ నల్లధనం పోద్ది, తెల్లధనం వస్తుంది, అందరూ సమానమవుతారు, ఇబ్బంది ఉండదు. మీకు ఇబ్బంది ఉండదు, మాకు ఇబ్బంది ఉండదు. మధ్యతరగతి వాడు ఇబ్బంది పడ్డు, పెద్ద తరగతి వాడు ఇబ్బంది పడ్డు, బీద తరగతి వాడు ఇబ్బంది పడ్డు. మన వరకు మధ్యతరగతి మధ్యతరగతి అనుకుంటున్నాం, కానీ మధ్యతరగతి వాడు పై తరగతి వాడు బాగానే ఉన్నాడు, లో క్లాస్ ప్లాట్ఫామ్ మీద పడుకునేవాడు బాగానే ఉన్నాడు. మధ్యతరగతి వాళ్ళమే ఇబ్బంది పడుతున్నాం మనము. అందువల్ల ఈ నెల రోజులు ఓపిక పట్టండి, ప్రశాంతంగా ఉండండి. మొత్తం సవరించుకుంటే, మొత్తం సర్దుకుంటే ప్రాబ్లం లేకుండా కవర్ అయిపోతుంది. భారతదేశం నెంబర్ వన్ పొజిషన్లోకి వస్తుంది. మన రాష్ట్రం ప్రత్యేకించి మన ఆంధ్రప్రదేశ్ గురించి చెప్పాలంటే ఎంత లాసుల్లో ఉంది, ఎంత ఇబ్బందుల్లో ఉంది అనేది కొద్దిగా గమనించండి నాయకులారా, గమనించండి.
కొద్దిగా గమనించి దాని ప్రకారం నడుచుకోండి. వచ్చిన దాన్ని అవకాశాన్ని మాత్రం పోనీయద్దు, ఎప్పటికీ పోనీయద్దు. మన మన ఉద్యోగస్తులకు కూడా అదే చెప్పేది. ప్రతి ఒక్క ఉద్యోగస్తుడు బ్యాంకులో అమౌంట్ ఉంటుంది, మీ అమౌంట్ మీకు ఉంటుంది, మీ జీతం మీకు వస్తుంది. బీదవాడి గురించి ఆలోచించండి, ఆలోచింప చేయండి, చెప్పండి, అర్థమయ్యేటట్టు చెప్పండి. మీ అవసరం మాత్రమే తీసుకోండి, ఉంచండి. మీ కాగితాలు, మీ డబ్బులు మీ దగ్గరే ఉంటాయి, ఎక్కడికి పోవు మీ డబ్బులు. మీరు ఊరికి టెన్షన్ పడి ఆలోచించి చేసుకోవాల్సిన అవసరమే లేదు. మనకు జరిగింది మంచి పని, మంచి రోజులు వచ్చేసాయి. ఇది కరెక్ట్గా నిలబడితే మంచి పని, మంచి రోజులు వచ్చేస్తాయి మనకు.